Hi friends, A P TET two thousand twenty four I C T సిలబస్లో భాగంగా కంప్యూటర్ హార్డ్వేర్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for D S C ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. Computer hardware internet test document spreadsheets ప్రజెంటేషన్గా ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ కంప్యూటర్ హార్డ్వేర్ గురించి డిస్కస్ చేద్దాం. కంప్యూటర్ని కంప్యూటర్ల యొక్క పితామహుడు ఎవరంటే చార్లెస్ బబేజ్. కంప్యూటర్ హార్డ్వేర్ అసలు కంప్యూటర్ యొక్క నిర్వచనాన్ని చూద్దాం. మానవుని ఊహకందని వివిధ సంక్లిష్టమైన అంశాలను వేగంగాను ఖచ్చితంగాను చేయడానికి ఉపయోగపడే యంత్రమే కంప్యూటర్. అందులోని అంతర్గత పరికరాల గురించి మనం ముఖ్యమైన పరిజ్ఞానం కలిగి ఉండాలి. మానవుని ఊహకందని వివిధ సంక్లిష్టమైన అంశాలను వేగంగాను ఖచ్చితంగాను చేయడానికి ఉపయోగపడే యంత్రమే కంప్యూటర్. అందులోని అంతర్గత పరికరాల గురించి మనం ముఖ్యమైన పరిజ్ఞానం కలిగి ఉండాలి. కంప్యూటర్ యొక్క లక్షణాలు: వేగం, ఖచ్చితత్వం, నిల్వ సామర్థ్యం, విశ్వసనీయత, బహుళ రంగ ప్రయోజనం, వినియోగ సౌలభ్యం, విసుగు విరామం లేకుండా పనిచేయగల సామర్థ్యం. ఇవి కంప్యూటర్ యొక్క లక్షణాలు. వేగం: కంప్యూటర్కు మనం అందించిన సమాచారాన్ని, సూచనలను అనుసరించి అత్యంత వేగంగా మనకి ఫలితాలను ఇస్తుంది. వేగం కంప్యూటర్ యొక్క లక్షణాల్లో ఫస్ట్ ఏంటంటే వేగం అనమాట. కంప్యూటర్కి మనం అందించిన సమాచారాన్ని, సూచనలను అనుసరించి అత్యంత వేగంగా మనకి ఫలితాలను ఇస్తుంది. కంప్యూటర్ యొక్క లక్షణాల్లో మొదటిది వేగం అనమాట. నెక్స్ట్ ఖచ్చితత్వం. మనం ఇచ్చిన సూచనలకు అనుగుణంగా దోషరహిత ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితత్వంలో ఏంటి? మనం ఇచ్చిన సూచనలకు అనుగుణంగా దోషరహిత ఫలితాలను ఇస్తుంది. మనం ఇచ్చిన సూచనలకు అనుగుణంగా దోషరహిత ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ నిల్వ సామర్థ్యం. మనం పంపిన సమాచారం కంప్యూటర్ మెమొరీలో నిల్వ ఉంచే సౌకర్యం ఉంటుంది. సమాచారం నిల్వ చేసే సామర్థ్యాన్ని బైట్ల రూపంలో కొలుస్తారు. ఈ ప్రమాణాలు క్రింది విధంగా పేర్కొనవచ్చు. నిల్వ సామర్థ్యం: మనం పంపిన సమాచారం కంప్యూటర్ మెమొరీలో నిల్వ ఉండే సౌకర్యం ఉంటుంది. సమాచారం నిల్వ చేసే సామర్థ్యాన్ని బైట్ల రూపంలో కొలుస్తారు. సమాచారాన్ని నిల్వ చేసే సామర్థ్యాన్ని బైట్ల రూపంలో కొలుస్తారు. ఈ ప్రమాణాలు క్రింది విధంగా పేర్కొనవచ్చు. ఒక బైట్ ఈక్వల్ టు ఎనిమిది బిట్లు. ఒక బైట్ ఈక్వల్ టు ఎనిమిది బిట్లు. ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్స్ ఈక్వల్ టు ఒక కిలో బైట్స్.
ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్స్ ఈక్వల్ టు ఒక కిలో బైట్స్ కేబీ. ఒక వెయ్యి ఇరవై నాలుగు కిలో బైట్లు equal to one megabytes M B. ఒక వెయ్యి ఇరవై నాలుగు మెగాబైట్లు equal to one gigabyte G B. ఒక వెయ్యి ఇరవై నాలుగు గిగాబైట్లు equal to one terabyte T B. ఒక బైట్ ఈక్వల్ టు ఎనిమిది బిట్లు. ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్స్ ఈక్వల్ టు ఒక కిలోబైట్ కేబీ. ఒక వెయ్యి ఇరవై నాలుగు కిలోబైట్లు ఈక్వల్ టు ఒక మెగాబైట్ ఎంబీ. ఒక వెయ్యి ఇరవై నాలుగు మెగాబైట్లు ఈక్వల్ టు ఒక గిగాబైట్ జీబీ. ఒక వెయ్యి ఇరవై నాలుగు గిగాబైట్లు equal to one terabyte T B. నిల్వ చేసే సామర్థ్యం అనమాట. నిల్వ చేసే సామర్థ్యాన్ని బైట్ల రూపంలో కొలుస్తాం. ఒక బైట్ ఈక్వల్ టు ఎనిమిది బిట్లు. ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్స్ ఈక్వల్ టు ఒక కిలో బైట్. ఒక వెయ్యి ఇరవై నాలుగు కిలో బైట్లు ఈక్వల్ టు వన్ మెగాబైట్. ఒక వెయ్యి ఇరవై నాలుగు మెగాబైట్లు ఈక్వల్ టు ఒక గిగాబైట్. ఒక వెయ్యి ఇరవై నాలుగు గిగాబైట్లు ఈక్వల్ టు ఒక టెరాబైట్. విశ్వసనీయత. కంప్యూటర్ చాలా విశ్వసనీయమైంది. ఒక అప్లికేషన్ని ఎన్నిసార్లు ఉపయోగించినా ఒకే విధంగా ఫలితాల్ని ఇస్తుంది కంప్యూటర్. కంప్యూటర్ చాలా విశ్వసనీయమైంది. ఒక అప్లికేషన్ని ఎన్నిసార్లు ఉపయోగించినా ఒకే విధమైన ఫలితాల్ని ఇస్తుంది. నెక్స్ట్ బహుళ రంగ ప్రయోజనం. ఈ కంప్యూటర్లను పెక్కు రంగాలలో బహుముఖ ప్రజ్ఞతో వినియోగించవచ్చు. ఈ కంప్యూటర్లను పెక్కు రంగాలలో బహుముఖ ప్రజ్ఞతో వినియోగించవచ్చు. నెక్స్ట్ విసు వినియోగ సౌలభ్యం. కంప్యూటర్లను కొంచెం ఆంగ్ల పరిజ్ఞానం ఉన్నవారు ఏ విధమైన ప్రత్యేక శిక్షణ లేకుండానే వినియోగించుకునే అవకాశం ఉంది. కంప్యూటర్లను కొంచెం ఆంగ్లం పరిజ్ఞానం ఉన్నవారు ఏ విధమైన ప్రత్యేక శిక్షణ లేకుండానే వినియోగించుకునే అవకాశం ఉంది. విసుగు విరామం లేకుండా పనిచేయగల సామర్థ్యం. ఇది ఒక యంత్రం కాబట్టి అలుపు విరామం లేకుండా ఎంత సమయమైనా పనిచేస్తుంది. కంప్యూటర్లోని వివిధ విభాగాలు, వ్యవస్థలు. కంప్యూటర్లో వివిధ భాగాలు, వ్యవస్థలు. మనం ఉపయోగించే కంప్యూటర్లో వివిధ విభాగాలు ఉన్నాయి. అవి కింది విధంగా ఉంటాయి. అంటే మనం ఉపయోగించే కంప్యూటర్లో విభాగాలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి. మూడు రకాల వ్యవస్థలు ఉన్నాయి. ఇన్పుట్ విభాగము, సెంట్రల్ ప్రాసెసింగ్ విభాగము సిపియు, అవుట్పుట్ విభాగము. ఇన్పుట్ విభాగము, సెంట్రల్ ప్రాసెసింగ్ విభాగము సిపియు, అవుట్పుట్ విభాగము. ఇది చూసినట్లయితే ఇన్పుట్ విభాగము, అవుట్పుట్ విభాగము, ఇదేమో సెంట్రల్ ప్రాసెసింగ్ విభాగం అన్నమాట. సెకండరీ విభాగం అంటారు దీన్ని. దీనిలో ఏముంటాయి? C P U, control unit, arithmetic and logical unit, memory unit ఉంటాయి. సెకండరీ యూనిట్లో C P U, control unit, arithmetic and logical unit, A L U, memory unit అనేవి ఉంటాయి.
ఇన్పుట్ విభాగము. కంప్యూటర్కి మనం సమాచారాన్ని అందించడానికి ఉపయోగించే విభాగమే ఇన్పుట్ విభాగము. ఇన్పుట్ పరికరాలు ఈ విభాగంలోనివే. కంప్యూటర్కి మనం సమాచారాన్ని అందించడానికి ఉపయోగించే విభాగమే ఇన్పుట్ విభాగము. ఇన్పుట్ పరికరాలు ఈ విభాగంలోనివే. ఇన్పుట్ పరికరాలు keyboard, mouse, scanner, light pen, జాయ్స్టిక్లు, graphic pad, optical mark reader O M R, magnetic ink correct character reader, optical character reader O C R, speech recognition system, barcode reader, punch cards, punch power tapes, touch pad, touch screen, microphone, web camera, magnetic డ్రమ్ములు మొదలైనవి ఇన్పుట్ పరికరాలకు ఉదాహరణలు. Keyboard, mouse, scanner, light pen, జాయ్స్టిక్లు, graphic pad, optical mark reader O M R, magnetic ink character reader, optical character reader O C R, speech recognition system, barcode reader, punch cards, punch power tapes, touch pad, touch screen, microphone, web camera, magnetic డ్రమ్ములు మొదలైనవి ఇన్పుట్ పరికరాలకు ఉదాహరణ. Next central processing unit. దీనిలో మూడు విభాగాలు ఉన్నాయి. కంప్యూటర్ పనితీరును నియంత్రించడానికి కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మనకి సిపియు అనుకున్నాం కదా, సిపియులో మరలా మూడు భాగాలు ఉంటాయి. కంట్రోల్ యూనిట్, అదేవిధంగా కంప్యూటర్ పనితీరు నిర్ణయించడానికి కంట్రోల్ యూనిట్, తార్కిక పనులు, గణిత పనులు చేయడానికి ఏఎల్యు ఉపయోగపడుతుంది. అర్థమెటిక్ అండ్ లాజిక్ యూనిట్ ఉపయోగపడుతుంది. సమాచారం నిల్వ చేయడం మెమొరీ యూనిట్ విధి. వీటితో పాటు అధిక సమాచారాన్ని నిల్వ చేయడానికి స్టోరేజ్ సెకండరీ యూనిట్ను ఉపయోగిస్తారు. మనం అందించిన సమాచారాన్ని నిల్వ చేయడానికి, తిరిగి పొందడానికి, ప్రాసెస్ చేయడానికి ఉపయోగపడే సాధనాలే ప్రాసెసింగ్ పరికరాలు. ప్రాసెసింగ్ పరికరాలైన sound card sound card micro ప్రాసెసర్లు కూడా సిపియులోనే ఉంటాయి. సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ కనుక చూసుకున్నట్లయితే ఈ సిపియులో మరలా మూడు భాగాలు ఉంటాయి. కంప్యూటర్ పనితీరుని నియంత్రించడానికి సియు కంట్రోల్ యూనిట్ అనేది ఉంటుంది. తార్కిక పనులు, గణిత ప్రక్రియలను చేయడానికి A L U arithmetic and logical unit ఉపయోగపడుతుంది. సమాచారం నిల్వ చేయడానికి మెమొరీ యూనిట్ విధి. వీటితో పాటు అధిక సమాచారాన్ని నిల్వ చేయడానికి స్టోరేజ్ సెకండరీ యూనిట్ను ఉపయోగిస్తారు. మనం అందించిన సమాచారాన్ని నిల్వ చేయడానికి, తిరిగి పొందడానికి, ప్రాసెస్ చేయడానికి ఉపయోగపడే సాధనాలే ఈ ప్రాసెసింగ్ పరికరాలు. ప్రాసెసింగ్ పరికరాలు ఈ ప్రాసెసింగ్ పరికరాలు ఏంటి? సౌండ్ కార్డ్, మైక్రో ప్రాసెసర్లు కూడా సిపియులోనే ఉంటాయి. ప్రాసెసింగ్ పరికరాలు కూడా ఈ సిపియులోనే ఉంటాయి సిపియులోనే ఉంటాయి.
Next output unit. కంప్యూటర్కి అందించిన సమాచారం ప్రాసెస్ చేసిన తర్వాత మనకి కావాల్సిన ఫలితాలను అందించడానికి ఉపయోగపడే వ్యవస్థని అవుట్పుట్ విభాగం అంటారు. అవుట్పుట్ విభాగం అంటాం. కంప్యూటర్కి అందించిన సమాచారం ప్రాసెస్ చేసిన తర్వాత మనకు కావాల్సిన ఫలితాలను అందించడానికి ఉపయోగపడే వ్యవస్థని అవుట్పుట్ విభాగం అంటాం. అవుట్పుట్ పరికరాలు ఏంటి? ఎల్సిడి, ఎల్ఈసి యూనిట్లు లేదా మానిటర్, ప్రింటర్, ప్లాటర్, స్పీకర్ మొదలైన వాటిని మనకి కావాల్సిన సమాచారాన్ని అందించే అవుట్పుట్ పరికరాలుగా పేర్కొనవచ్చు. ఎల్సిడి యూనిట్లు, మానిటర్, ప్రింటర్, ప్లాటర్, స్పీకర్ మొదలైన వాటిని మనకి కావలసిన సమాచారాన్ని అందించే అవుట్పుట్ పరికరాలుగా పేర్కొనవచ్చు. కొన్ని సాంకేతిక పదాలు. ఫైల్. ఫైల్ అంటే ఏంటి? ఒక చిత్రం, ఒక వీడియో, పాట, కార్యక్రమం మొదలైనవి ఒక ఫైల్గా నిల్వ చేయబడతాయి. ఫైల్ అంటే ఏంటంటే ఒక చిత్రం, వీడియో, పాట, కార్యక్రమం మొదలైనవి ఒక ఫైల్గా నిల్వ చేయబడతాయి. ఫోల్డర్ అంటే ఏంటి? కొన్ని ఫైళ్ళ సముదాయమే ఫోల్డర్ లేదా డైరెక్టరీ. ఒక ఫోల్డర్లో మరికొన్ని ఫోల్డర్స్ని కూడా ఉండవచ్చు ఉంచవచ్చు. కొన్ని ఫైళ్ళ సముదాయాన్నే ఫోల్డర్ లేదా డైరెక్టరీ అంటాము. ఒక ఫోల్డర్లో మరికొన్ని ఫోల్డర్స్ని కూడా ఉంచవచ్చు. Next disc. Files ఫోల్డర్స్ని నిల్వ చేయడానికి ఉపయోగపడతాయి. Disk, hard disk, pen drive, D V D, C D, memory card ఇవి డిస్క్లకు ఉదాహరణ. ఫైల్స్ ఫోల్డర్స్ని నిల్వ చేయడానికి ఉపయోగపడతాయి. Hard disk, pen drive, D V D, C D, memory card మొదలైనవి. నెక్స్ట్ సాఫ్ట్వేర్ రకాలు. సాఫ్ట్వేర్ రకాలు చూసుకున్నట్లయితే కంప్యూటర్ యొక్క సాఫ్ట్వేర్లు ప్రధానంగా రెండు రకాలు: application software, operating system software. Application software, operating system software. Application software కంప్యూటర్లో ఒక ప్రత్యేకమైన పనిని నిర్వర్తించడానికి తయారు చేసే సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్నే అప్లికేషన్ సాఫ్ట్వేర్ అంటారు. కంప్యూటర్లో ఒక ప్రత్యేకమైన పనిని నిర్వర్తించడానికి తయారు చేసే సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్నే అప్లికేషన్ సాఫ్ట్వేర్ అంటారు. కంప్యూటర్లో ఒక ప్రత్యేకమైన పనిని నిర్వర్తించడానికి తయారు చేసే సాఫ్ట్వేర్ని అప్లికేషన్ సాఫ్ట్వేర్ అంటారు. M S Office, V L C, media player, Winamp ఇటువంటివి అన్నమాట. అప్లికే ఒక ప్రత్యేకమైన పని నిర్వర్తించడానికి మాత్రమే ఈ అప్లికేషన్ సాఫ్ట్వేర్ని తయారు చేస్తారు. M S Office, V L C, media player, Winamp మొదలైనవి. ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఏంటి? ఇది కంప్యూటర్ను పని చేయించడానికి ఉపయోగపడుతుంది. ఆపరేటింగ్ సిస్టమ్ కంప్యూటర్ను పని చేయించడానికి ఉపయోగపడుతుంది. ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ అనేది కంప్యూటర్లోని ఇతర ప్రోగ్రాంలు, అప్లికేషన్ సాఫ్ట్వేర్ పని చేయాలంటే ఆపరేటింగ్ సిస్టమ్ తప్పనిసరి. అంటే ఇక్కడ అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది అంటే అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది పని చేయాలంటే ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఉండాలన్నమాట. ఆపరేటింగ్ సిస్టమ్కి ఉదాహరణ Windows, Linux, DOS, Mac etcetera.
Windows, Linux, DOS, Mac etcetera. మొబైల్స్లో అయితే ఆండ్రాయిడ్, ఐఓఎస్, విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ని మనం గమనించవచ్చు. ఆండ్రాయిడ్, ఐఓఎస్, విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ని మనం గమనించవచ్చు మొబైల్స్లో. అదేవిధంగా ఎంఎక్స్ ప్లేయర్, క్యాండీ క్రష్ మొదలైన అప్లికేషన్ సాఫ్ట్వేర్ మనం ఉపయోగిస్తున్నాం. ఎంఎక్స్ ప్లేయర్, క్యాండీ క్రష్ మొదలైన అప్లికేషన్ సాఫ్ట్వేర్ని మనం ఉపయోగిస్తున్నాం. మీకు తెలిసిన ఒక యాప్. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.